నమస్తే అందరికీ, welcome to our channel. ఎండలు అయితే మామూలుగా లేవు, బీభత్సవంగా కొడుతున్నాయి. బయటికి వెళ్ళాలంటేనే భయమేస్తుంది. ఇంట్లో ఉంటే ఏం బాగుందా, ఇంట్లో కూడా ఫుల్గా ఉక్కపోసేస్తుంది. అసలు మా ఫ్యాన్ తిరుగుతుందా లేదా అన్నట్టుంది. అసలు ఎంత స్లోగా వస్తుంది దేవుడా, ఈ ఎండలకి ఇట్లా కాదని చెప్పేసి కూలర్ ఉండే అనమాట చిన్నది, అది తీసి క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఇంకా ఈ రోజు నుంచి కూలర్ యూజ్ చేయాలని చెప్పేసి. అన్నట్టు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అయితే ఇంకా కూలర్ తీసి పెట్టుకున్నాం కానీ కరెంటు బిల్ ఎక్కువ వస్తుందా అని చెప్పేసి భయం వేస్తుంది. మేము తెలంగాణలో ఉంటాం కదా, మాకు టూ హండ్రెడ్ యూనిట్స్ వరకు ఫ్రీ అనమాట. సో టూ హండ్రెడ్ యూనిట్స్ మించకుండా లైట్ని యూజ్ చేసుకోవాలి, ఎలక్ట్రిసిటీని అని చెప్పేసి ప్లాన్ అయితే చేసుకున్నాము. పొద్దున పూటనేమో ఫ్యాన్, రాత్రిపూట కూలర్ పెట్టుకుందామని అయితే ఒక ఆలోచన చేసి పెట్టుకున్నాము. ఇవేమో రసాల పండ్లు అనమాట, మా అక్క తీసుకొచ్చింది మార్కెట్ నుంచి, ఫిఫ్టీ రూపీస్కి కేజీ ఇచ్చిండ్రు. ఇవి జ్యూస్ అనమాట, జ్యూస్ వెళ్తాయి, కట్ చేసుకొని తిన్నికే రాదు. సో జ్యూస్ తీస్తాను, వాష్ చేసి అయితే పెట్టింది. ఇక్కడైతే చాయ్ ఫుల్గా మసులుతుంది. మా అక్క అంటది, ఇంత ఎండలకు ఎవరైనా చాయ్ తాగుతారా అనేసి అంటుంది. కానీ అదేంటో చాయ్ అనేది ఒక అడిక్షన్ లాగా అయిపోయింది నాకు. ఈవినింగ్ అయితే చాలు చాయ్ తాగాలి తాగాలనిపిస్తుంది. ఎంత ఎండలు కొట్టని వానలు పడని, వానలలో అయితే ఎవరైనా తాగుతారు, కానీ ఎంత ఎండ కొట్టినా కానీ చాయ్ అనేది ఒకటి అలవాటు అయిపోయింది. ఇంకా మాతో పాటు అక్కకు కూడా అలవాటు అయింది. యాక్చువల్లీ ఆమెకి ప్రెగ్నెన్సీలో ఉన్నప్పటి నుంచి అలవాటు అయిందనమాట కొంచెం కొంచెము. ఇక్కడైతే మా తమ్మునికి కూడా చాయ్ ఇస్తే ఆయన పక్కన పెట్టి మరి గేమ్ ఆడుకుంటుండు. ఎప్పుడు ఈ గేమ్ ఆడుతూ ఉంటాడు ఈయన. ఈయన ఎగ్జామ్ దగ్గర పడిపోతుంది, ఇంకా ఎగ్జామ్ అయిపోతే ఇంకెంత ఆడతాడో. ఇక్కడైతే మేము అందరం చాయ్ తాగుతున్నాం. మోనిషా వాకర్లో ఆడుకుంటుంది, అందరినీ కొడుతుంది అండ్ డ్యాన్స్ కూడా చేస్తుంది దాంతోపాటు. లాస్ట్ వ్లాగ్లో మోనిషాకి జుట్లు వేయడం పెట్టిన కదా, జుట్టు వేయకండి అనేసి కమెంట్స్ అయితే చేశారు. నేను జుట్టు ఎందుకు వేస్తున్నా అంటే తనకు ఐస్ వరకు వచ్చేస్తున్నాయి అన్నమాట వెంట్రుకలన్నీ, ఇరిటేట్ అవుతుంది కదా. ముందే సమ్మర్ సీజన్, మనమే కొప్పు కట్టుకుంటున్నాం, ఇంకా ఆమెకి కళ్ళల్లోకి వస్తూ ఉంటే కొంచెం అన్కంఫర్ట్ ఫీల్ అవుతుందని చెప్పి పైనకి అట్లా టై చేసేస్తున్నాం అనమాట. ఇంకా కొన్ని రోజులే, మా అంటే ఒక పదిహేను రోజులు తర్వాత గుండు చేయించేస్తాం ఎట్లయినా. చూసిర్రా ఎంత మంచిగా డ్యాన్స్ ఆడుకుంటుంది ఈమె.
డాన్స్. నమస్తే చెప్పు, నమస్తే నమస్తే చెప్పు, నమస్తే పెట్టు నాన్న, నమస్తే.
నమస్తే చేయమంటే కూడా చేస్తలేదు. మా డాడీ ఫోటో చూపించి పోలీస్ తాతకు నమస్తే చేయంటే ఒక్కొక్కసారి చేస్తుంది, తాతకి కిస్ చేయంటే చేస్తుంది. ఇది నా ఫోన్ అనమాట. ఈ ఫోన్కి ఏమైందో సడన్గా ఇట్లా ఆఫ్ అయిపోతుంది, రీస్టార్ట్ ఇట్లాంటి ఆప్షన్స్ చూపిస్తుంది అనమాట. ఇలా వస్తుంది ఫస్ట్, తర్వాత ఈ ఆప్షన్స్ చూపిస్తుంది. సో ఓపో స్టోర్కే వెళ్ళినాం అనమాట డైరెక్ట్గా. వెళ్తే ఆమె స్క్రీన్ వేయించుకో, ఇది స్క్రీ screen problem four thousand eight hundred అయితే అంటుంది. అమ్మో ఇప్పుడు అంత అమౌంట్ లేదని చెప్పేసి అప్పుడు దాకా ఇంటికి వచ్చినాము. మా ఇంటి దగ్గర మార్కెట్లో ఒక షాప్ ఉందనమాట, అక్కడ ఇచ్చిన మొన్న బాగానే చేసి ఇచ్చిండు, ఆన్ అయింది, మళ్ళీ అట్లనే అవుతుంది అనమాట. అండ్ బండి కూడా ప్రాబ్లమే, చూసిరా మొత్తం ఆయిల్ లీక్ అవుతుంది అనమాట, పెట్రోల్ అట్లా లీక్ అయిపోతుంది. సో బండి అట్లాగే ఫోన్ చూయించుకొని వస్తామని చెప్పేసి మా అక్క మణికంఠ అయితే వెళ్తున్నారు. నేను ఆ ఫోన్లో వీడియో షూట్ చెయ్య, యాక్చువల్లీ ఒక ఫోన్ ఉంది సెకండ్ హ్యాండ్లో తీసుకున్న, దాంట్లో షూట్ చేస్తాను అనమాట. ఆ ఫోన్ ఏంటంటే అన్నీ అందులోనే ఉన్నాయన్నమాట, ఫొటోస్ కానీ ఇంకా మాకు కొన్ని మెమరీస్ కానీ అన్నీ అందులోనే ఉన్నాయి. సడన్గా అది ఆఫ్ అయిపోతే బాధేస్తుంది. ఇంకొకటి ఓపో స్టోర్లో ఏమన్నారంటే ఆన్ అయినా కానీ డేటా రికవర్ కాదు అనేసి అన్నారు. కానీ ఇక్కడ లోకల్ షాప్లో చేయించిన కదా, ఆ అబ్బాయి చేస్తే మాత్రం డేటా అంతా ఉండే అనమాట. సో మళ్ళీ అక్కడికే తీసుకెళ్ళింది. వన్ అవర్ అయినాక రమ్మన్నాడంట, రిపేర్ చేసి పెడతా అని చెప్పేసి. ఇంకా ఇంటికి వచ్చి మామిడికాయ జ్యూస్ అయితే చేస్తుంది. ఇవి రసాల పండ్లు కదా, దీంట్లోంచి జ్యూస్ ఎక్కువ వస్తుంది అనమాట. మేము పూరి అండ్ ఈ జ్యూస్ కాంబినేషన్ చేసుకుంటాము. ఎవ్రీ సమ్మర్ సీజన్లో అట్లీస్ట్ టూ టైమ్స్ అన్నా ఇట్లా చేసుకొని తింటామన్నమాట. బేసికలీ ఇవి కాస్ట్లీయే ఉంటాయి, హండ్రెడ్ రూపీస్ అట్లా ఉంటాయి. కానీ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చిర్రు మొన్న మార్కెట్లో. రీజన్ ఏంది, తిన్న తర్వాత టేస్ట్ చేసినాక తెలిసింది ఏంటంటే ఇవి చాలా పుల్లగా ఉన్నాయన్నమాట. ఇంకా ఇది జ్యూస్ చేసేటప్పుడు తెలియలేదు, తర్వాత టేస్ట్ చేసినాం కదా అప్పుడు చాలా పుల్లగా అనిపించినాయి, ఇంకొంచెం చక్కెర వేసుకోవాల్సిందే అనిపించింది. కానీ జ్యూస్ అయితే మంచినే వెళ్ళింది, నాలుగు కాయలకి బాగానే గిన్నె నిండా జ్యూస్ వచ్చిందనమాట. ఇక్కడ మా రితిష మోనిష అయితే డ్యాన్స్ ఆడుకుంటుండ్రు. రితిష ఆడితే మోనిష ఆడుతుందని చెప్పాను కదా. అండ్ మా రితిషాని చూసిండ్రా, ఏమేమో క్లిప్స్ పెట్టేసుకుంది, హెయిర్కి అంతా చున్నీ వేసుకొని ఆడుకుంటుంది.
Humpty Dumpty Humpty Dumpty Humpty Dumpty Humpty Dumpty sat on a wall. Humpty Dumpty had a great fall.
అదనమాట, అట్లా ఆడుకుంటారు ఇద్దరు మంచిగా. మా రితిష మంచిగా ఆడిపిస్తుంది మోనిషాని. ఇక్కడైతే జ్యూస్ తీయడం అయిపోయింది. ఆ మామిడి పళ్ళ లోపల ఇవి టెంకలు వెళ్తాయి కదా, వాటిని కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఇట్లా చేస్తుందనమాట. దానికి అంత జ్యూస్ ఉండిపోతుంది, తీద్దామని చెప్పేసి. సో ఇట్లా చేస్తుంది బాగానే, మళ్ళీ ఇంత జ్యూస్ వచ్చింది. సో అంతా ఒక్క దగ్గర యాడ్ చేసేసి కొంచెం చక్కెర కూడా వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసింది అనమాట. తెల్లారి పూరి ఇంకా పూరి చేసుకొని జ్యూస్లో తిందామనేసి ఇట్లా చేసుకొని పెట్టుకుంటున్నాం అనమాట. కానీ ఇంకొంచెం చక్కెర వేసేది ఉండే, చెప్పినాక చాలా పుల్లగా ఉన్నాయి ఇవి. కొందరు ఏమంటారంటే ఇప్పుడే తినొద్దు, మేలా తినాలి, అప్పుడు పండ్లు మంచిగా వస్తాయి అనేసి అంటున్నారు. యాక్చువల్లీ కట్ చేసుకొని తినే కాయలతోటి కూడా ఇట్లా జ్యూస్ చేసుకోవచ్చు, ముక్కలు కోసి మిక్సీకి వేసుకోవచ్చు. కానీ దీని టేస్ట్ అలాగుంటుందని చెప్పేసి బాగుంటాయి అనుకుని మా అక్క తెచ్చింది, కానీ అవి అంత పుల్ల ఉంటాయని అసలు అనుకోలేదు. ఎప్పుడు తెచ్చుకున్నా తీయనే ఉంటుండే, కానీ ఎందుకో ఈసారి అట్లున్నాయి. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాము. మా అక్క ఒక్క నిమిషం అక్కడ పోయి ఇక్కడ వచ్చేసరికి బాసనలు తోమేస్తుంది. నేను తోముతా అన్నగానే ఆమె విననే వినదు, ఆమెనే చేసుకుంటుంది. నేనైతే ఇంకా బియ్యం పోసి పెట్టేసిన అనమాట.
రాత్రికి వాష్ చేసి వండాలి అన్నం అనేసి. ఇదైతే మొన్న మెంతం కూర ఒలిచింది కదా మా అక్క, అట్లా డ్రై చేస్తే అట్లా అయిందనమాట. ఇంకొంచెం డ్రై అయితే అది కసూరి మేతి అయిపోతుంది. అంతగానో మొలిసిందా గింతే అయింది అది మొత్తము, దగ్గరకు వచ్చేసింది అది ఎండిపోతే మొత్తము. గిన్నెలు అయితే తోమి పెట్టేసింది. బయట గప్చుప్ బండి ఆయన వచ్చిండనమాట. ఆయన సప్పుడు రాగానే రితిష తిందాం అక్క అని అన్నది. ఈయన డైలీ వస్తున్నాడు, మా గలీలో అందరు తింటున్నారు. టెన్ రూపీస్కి ఫైవ్ ఇస్తున్నాడు. సో ఇవాళ మనం కూడా తిందామని చెప్పేసి బయటికి అయితే వచ్చినాము. నేను రితిషానే తిన్నాం, మా అక్క తినమంటే తినా అన్నది. ఇదే మా ఇల్లు అనమాట. పైన ఏం కట్టి ఉండదు, జస్ట్ పిల్లర్స్ వేసి రూఫ్ వేసి వదిలేసినాం అనమాట. డబ్బులు చాలలేదు, సో అట్లాగే ఉండిపో. ఇదేమో పాత ఇల్లు, లాస్ట్ వ్లాగ్లో చూపించిన కదా వాటర్ వస్తున్నాయి వాన పడితే అని చెప్పేసి repair చేయించినామని, అదే ఇల్లు అనమాట. బయట నుంచి అట్లా మంచిగా కనిపిస్తుంది కానీ లోపల చాలా పాత ఇల్లు అండ్ లోపల వాటర్ కూడా వస్తున్నాయి. చూడాలి, ఆ repair చేయించినాం అయినా కానీ వాటర్ అట్లనే వస్తున్నాయి. ఇంకోసారి సిమెంట్ వేసి చూడాలి ఎట్లుంటుందో. ప్రస్తుతానికైతే రెంటర్స్ ఉంటున్నారు, కానీ వర్షం వచ్చినప్పుడు మొత్తము వాటర్ వస్తే ఎవరు మాత్రం ఉంటారు, ఇదే రెంట్కి బయట రావా ఇల్లులో అనేసి అనుకుంటారు. ఏమో వాళ్ళు కాల్ చేస్తారేమో అని చెప్పి భయం వేస్తుంది. అందుకని చెప్పి repair చేయించినాం కానీ మళ్ళీ అట్లాగే అవుతుంది. ఏం చేయాలో ఏమో అసలు దాన్ని. పోనీ రేకులు అయితే ఏదైనా కవర్ అట్లాంటివి కప్పొచ్చు, వాటర్ రాకుండా చూసుకోవచ్చు. కానీ ఈ రూఫ్ ఉంటే ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఎంతని సిమెంట్ వేస్తాడు, ఇంకొక లేయర్ ఎక్కువ సిమెంట్ వేసినా కానీ వాటర్ అట్లాగే స్టక్ అయిపోతాయంట పోకుండా. ఇట్లా స్లోప్ లాగా ఉంటేనే వాటర్ మంచిగా పోతాయి కదా. ఈ వాకరు కొంచెం repair చేయించాలన్నమాట. ఇంకా అందుకే పక్కన పెట్టేసినాము, మోనిషాని దించేసినాము అందులో నుంచి. అండ్ ఇక్కడైతే జామ్ జామకాయ కోసింది మా అత్త. ఇది వెనకాల ఉంటారు కదా వాళ్ళు ఇచ్చిండ్రు అనమాట. అసలు ఎంత రెడ్గా ఉన్నాయో, కట్ చేయంగానే రెడ్డిష్గా మంచిగా అనిపించింది. కానీ అంత స్వీట్గా లేవు. స్వీట్ ఉంటాయి అనుకున్నా కట్ చేసి ఇస్తే, కానీ ఏమంత స్వీట్గా లేవు. తర్వాత కొంచెం సాల్ట్ చల్లుకొని తిన్నామన్నమాట. అండ్ ఇక్కడైతే బాసనలు అన్నీ బోర్లు ఇచ్చేసేస్తున్నా, అప్పుడు తోమింది కదా అవన్నీ పెట్టేస్తున్నా అనమాట. ఇంకా రాత్రికి వంట చేయాలి అని చెప్పేసి వంట చేసేటప్పుడు ఫస్ట్గా నేను చేసే పని ఏంటంటే ప్లాట్ఫామ్ మీద ఏమన్నా గిన్నెలు ఉంటే ఫస్ట్ తీసి స్టాండ్లో పెట్టేస్తా, లేకపోతే నాకు మెస్సీ మెస్సీగా అనిపిస్తుంది కిచెన్ మొత్తము. సో అందుకే ఇక్కడ గిన్నెలు అన్నీ తీసి ఫస్ట్ స్టాండ్లోకి పెట్టేస్తున్నా అనమాట. మా అక్క వచ్చి ఏమో సదురుకుంటుంది, అసలు ఆమెకి ఏం కావాలో ఏమో, ఆ కవర్లు ఈ గిన్నెలు ఏమేమో తీస్తుంది. అసలు ఏం కావాలి నీకు అని అంటే చెప్తలేదు. అక్కడిక్కడ తిరుగుతుంది, ఏమో చేస్తుంది. ఇక్కడ బియ్యం అయితే పోసిన బియ్యం ఏరేస్తున్నా అనమాట. అవి వాష్ చేసి వండాలి ఇంకా. ఎట్లయినా రాత్రి అవుతుంది కదా, జల్ జల్ చేసేసుకుందామని చెప్పి బియ్యం అయితే పెట్టేసిన. అండ్ మోనిషాకి కూడా ఉగ్గు ప్రిపరేషన్ చేస్తున్నా అనమాట. పాపం మోనిషాకి ఉగ్గు ఒకటే అవుతుంది. క్యారెట్ పెట్టింది మొన్న ఉడకబెట్టి, కానీ క్యారెట్ ఆమె తినట్లేదు. పోనీ బీట్రూట్ తింటదేమో అనుకుంటే అది తినట్లేదు. ఫ్రూట్స్లలో ఓన్లీ బనానా తింటుందన్నమాట. వాటర్ మిలన్ పెడదాం అనుకుంటే ఆమెకు ఫుల్ సర్ది అయిపోయింది, సో పెట్టట్లేదు వాటర్ మిలన్ కూడా. యాక్చువల్లీ సర్ది అయితే బనానా కూడా పెట్టొద్దు అంటారు, కానీ ఇంకొందరు ఏం కాదులే పెట్టొచ్చు అనేసి అంటుండ్రు. ఇంకా బనానా తప్ప ఏ ఫ్రూట్ పెట్టట్లేదు మేము. మొన్న సపోటా అన్న పెడదాము అనేసి అనుకున్నాము, మార్కెట్ పోయినప్పుడు ఉండే అనమాట సపోటాలు. కానీ అవి వేడి చేస్తాయి అని అంటారు కదా, ముందే సమ్మర్ సీజన్ అని చెప్పేసి అది కూడా తీసుకోలేదు ఆఖరికి. ఇంకా మళ్ళీ నేను మా అక్క అయితే మొబైల్ షాప్కి వచ్చినాము. వన్ అవర్ అయినాక రమ్మన్నాడు కదా, సో ఈయన దగ్గరకు వచ్చినాం అనమాట. నా ఫోన్ అయితే రిపేర్ అయింది. దాన్ని చూసి మస్తు సంతోషంగా అనిపించింది, ఎందుకంటే అది చాలా పాత ఫోనే. ఇది మా బావ కొనిచ్చిండు ఫోర్ ఇయర్స్ బ్యాక్, ట్వంటీ ట్వంటీలో కొనిచ్చిండు ఈ ఫోను. కానీ నాకేందంటే ఇందులోనే అన్ని మెమరీస్ ఉన్నాయన్నమాట. సో అవన్నీ పోతే ఎట్లా, డేటా అంతా పోతే అన్నీ పోతాయి కదా అని చెప్పేసి కొంచెం బాధేసింది అనమాట. ఆల్రెడీ ఇది రెండోసారి, థర్డ్ టైం రిపేర్ కాదు మేడం అని ఆయన చెప్తుండు. వెంటనే ఇందులో ఉన్న డేటా మొత్తం ఒక పెన్ డ్రైవ్లోకి వేసుకోవాలని చెప్పి నేను మా అక్క అదే మాట్లాడుకున్నాము.
నేను అక్క అయితే వడియాలు పెడదాం అనుకుంటున్నాం అనమాట. మా బావకు మస్తు ఇష్టం వడియాలు. మేము లేకపోయినా అడ్జస్ట్ చేసుకుంటాం, కానీ ఆయన డైలీ వడియాలు ఉండాలన్నమాట. సో ఇవైతే దొడ్డు బియ్యము, రేషన్ బియ్యము. సో
వన్ కేజీ తీసుకున్నాం, వన్ కేజీ టెన్ రూపీస్.
అయితే ఇవి ఎన్ని కిలోలు సార్?
వన్ కేజీ,
ఒక కిలో అంట. సో వడియాలు పెడుతుంది బావ కోసం తీసుకోవడానికి. అట్లనే మేము కొన్ని ఉంచుకుంటాము, మిగిలినవి బావకు తీసుకోపోతుంది అనమాట. సో ఇప్పుడు ఎలా ఎలా చేయాలి ప్రాసెస్ చూపిస్తా, అది కరెక్టేనా రాంగా మీరు చెప్పండి. మేము చేసుకునేదైతే ఆ పద్ధతి అనమాట. ఇక్కడైతే ఫస్ట్ నీట్గా ఏరుకుంటుంది అనమాట బియ్యము, ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి కదా. సో అందులో మెరుగలు అవి చాలా ఉంటాయి కదా, సో అంత నీట్గా ఏరేసుకుంటుంది అనమాట.
ఒడియాలు పొద్దున పెడదాం అనుకుంటున్నాము, దానికోసమే రాత్రే బియ్యం అయితే వాష్ చేసి నానబెట్టుకుంటుంది అనమాట. మంచిగా వస్తాయంట ఇట్లా నానబెట్టుకుంటే. మా బావకైతే ఒడియాలంటే మస్తు ఇష్టము. ఒడియాలు లేనిది అసలు అన్నమే తినడు ఆయన. ఒడియాలన్నా పాపడాలన్నా కంపల్సరీగా ఉండాలన్నమాట. సో మా అక్క అయితే ఎవ్రీ ఇయర్ పెడుతుంది, లాస్ట్ ఇయర్ పెట్టలేకుండే. ఇందులోనే కొంచెం సగ్గు బియ్యం కూడా వేసుకుంటున్నాను అనమాట, అవి వేస్తే కొంచెం మంచిగా అవుతుందంట. లాస్ట్ ఇయర్ ఆమె ప్రెగ్నెంట్ ఉండే అని అయితే పెట్టలేదు.
వడియాలకి బియ్యం అయితే నానబెట్టేసినాము. సో అవైతే నానిపోతాయి, పొద్దున కంటిన్యూ చేస్తా బ్లాగ్ మ్యాక్సిమము. ఇంకా మా అక్క కూడా ఇక ప్రిపరేషన్ చేసుకుంటుంది, అలా అయినా కదా వడియాలు, సో ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి చేస్తుంది అనమాట అది. సో అంతే, ఇంకా ఈ వీడియో టుమారో కంటిన్యూ అవుతుంది చూసి.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ తీసిందనమాట. మోని పాపకైతే బనానా తినిపిస్తున్నా. మొన్న నేను మా అక్క ఫొటోస్ చూసినాము మోనిషా అన్ని. ఎందుకో ఆమె థర్డ్ మంత్ ఫోర్త్ మంత్ ఉన్నప్పుడు చబ్బీ చబ్బీగా మంచిగా అనిపించింది, ఇప్పుడు బక్క అయిపోయినట్టు అనిపిస్తుంది మోనిషా. మరి వెయిట్ లాస్ అయిందా లేకపోతే హైట్ పెరగడం వల్ల అట్లా అనిపిస్తుందా అర్థం కాలేదు, కానీ కొంచెం బక్కగా అయినట్టయితే కొడుతుంది. ఈ మధ్యలో తినమంటే అస్సలు తినట్లేదు, కూర్చోబెట్టి తినిపిమన్నారుగా, కూర్చోబెట్టి తినిపిస్తే ఇంత సతాయిస్తుంది అనమాట.
మా అక్క డైలీ తినిపిస్తుంది కదా, సో తనకు అలవాటు అయిపోయింది తినిపించడము. నేను అప్పుడప్పుడు తినిపిస్తా కదా, నాతోటి అస్సలు ఇంటలేదనమాట. ఎంత ఏడుస్తుంది చూసిండ్రా, ఎంత సతాయిస్తుంది, తింటనే లేదు ఈ మధ్యలో సరిగ్గా. అండ్ ఈమెకి బొట్టు పెద్దది పెట్టమన్నారు కదా, కాటుక పెడితే అక్కడ బొట్టు పెట్టే దగ్గర తెల్లగా ఇట్లా ప్యాచ్ వచ్చేసింది అనమాట. సో ఆ కాటుక పెట్టట్లేదు, ప్రిపేర్ చేయాలి ఇంట్లో. ఇంకా ఒక్కొక్కసారి అయితే అదే పెడుతుంది, కానీ ఎందుకో అట్లా వైట్ మార్క్ వచ్చేసింది. ఇక్కడైతే మా అక్క పూరీలు చేస్తుంది. మామిడి పండు జ్యూస్ చేసుకున్నాం కదా, సో పూరీలు ఆ జ్యూస్లో అద్దుకొని తిందామని చెప్పేసి. చాలా బాగుంటుంది ఈ కాంబినేషను, పూరి విత్ మామిడికాయ జ్యూస్. మేము పాయసంలో కూడా తింటాం అప్పుడప్పుడు ఈ పూరీలని. మామిడి పండు జ్యూస్ విత్ పూరి, పాయసం విత్ పూరి కాంబినేషన్ బాగుంటుంది. ఏమో ఈ విచిత్రమైన అలవాట్లు మాకే ఉన్నాయా, ఇంకెవరికైనా ఉందా కమెంట్ చేయండి. కానీ ఆ కాంబినేషన్ మంచినే ఉంటుంది అనమాట. ఇంకా పూరీలు అయితే చేస్తుంది. ఈసారి ఎక్కువ ఎందుకో పొంగలేవు ఇది పూరీలు అస్సలు. లేకపోతే మా అక్క ఎవ్రీ టైము పిండి కొంచెం సేపు నానబెట్టి పెడుతుంది, ఇట్లా ఫ్లఫీ ఫ్లఫీగా మంచిగా అవుతాయి అనమాట. మా అక్క ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంది పూరీలు, నాకేమో అట్లా చేయనికే రాదు. అండ్ డీప్ ఫ్రై అంటేనే నాకు ఫుల్గా భయమేస్తుంది పొయ్యి దగ్గర పోవాలంటే, ఎందుకో ఆ ఆయిల్ని చూస్తేనే చాలా భయం వేస్తుంది అనమాట. ఈడైతే మొత్తం ఆమెనే చేసింది మా అక్క. అండ్ కిచెన్లో అయితే చాలా ఉక్కబోస్తుంది అసలు, పొయ్యి దగ్గర ఉండాలంటేనే అసలు ఎంత వేడిగా ఉందో. ఎప్పుడెప్పుడు వంట అయిపోతుందా, ఎప్పుడెప్పుడు ఆడికైనా బయట పడాలా అన్నట్టు ఉంటుంది, అంత వేడి ఉంటుందన్నమాట. ఇంకా మాకు ఏంటంటే ప్రాపర్ వెంటిలేషన్ లేదు కదా, ఒక్కటే విండో ఉంటుంది, అక్కడ హౌజే ఇక్కడ హౌజే, మధ్యలో ఇరుక్కున్నట్టు ఉంటుంది అనమాట మాకు. అస్సలు కొంచెం కూడా గాలి రాదు. ఇంకా కరెంటు పోయిందంటే ఇంకా అంతే సంగతులు, చాలా ఉక్కబోస్తుంది. అండ్ బయట కూడా పెద్దగా చెట్లు లేవు కదా, సో ఎయిర్ అనేది రాదనమాట. పోనీ ఫస్ట్ ఫ్లోర్కి పోతామా, ఫస్ట్ ఫ్లోర్లో రూఫ్ ఉంది, అక్కడ కూడా రాదు. గాలి కావాలి అని అంటే కరెంటు పోయినప్పుడు సెకండ్ ఫ్లోర్కి పోవాలి డైరెక్ట్, లేకపోతే ఇంకా అంతే, అంత ఉబ్బరిస్తుంది అనమాట మాకైతే. ఇక్కడైతే మా అక్క పూరీలు ఇంకా అవన్నీ చేసి తీసుకొచ్చేసింది అనమాట. నేను అన్ని కమెంట్స్ చదువుతున్నా అనమాట, అండ్ రిప్లై కూడా ఇస్తున్నా. ఇంకా మా అక్కనేమో తిందు లేవు, ఫోన్ పక్కకు పెట్టు, ఫోన్ పక్కకు పెట్టు అంటుంది. ఆ సరే అని చెప్పేసి అయితే లేస్తున్నా. మోనిషా చూసిండ్రా వాకర్ వేసుకొని మధ్యలో మధ్యలో కూరుకొస్తుంది. కొంచెం రిపేర్ వచ్చినుండే అనమాట, వాకరా చేయించి తీసుకొని వచ్చిండ్రు. అంటే అది ఆమె కూర్చునే సీట్ ఉంది కదా, అక్కడ కొంచెం చినిగిపోయినుండే అనమాట. ఆయన బ్యాగులు కుట్టేట ఆయన దగ్గర తీసుకపోతే ఆయన కుట్టేసి ఇచ్చిండు, అటు సైడు ఇటు సైడు. ఇంకా మళ్ళీ యూజ్ చేస్తున్నాము. ఇక్కడైతే మేము తింటున్నాము, మోనిషా ఆడుకుంటుంది. మా రితిష తినమంటే ఇంకా సతాయిస్తూ ఉంటుంది, ఎందుకో ఈమెకు నచ్చనే నచ్చవు. కొంచెం పుల్లగా అయింది జ్యూస్, కొంచెం చక్కెర వేసేది ఉండే బాగుంటుండే. ఇక్కడైతే మోనిషా మధ్యలో మధ్యలోకి వస్తుంది చూడండి, అందరినీ డిస్టర్బ్ చేస్తుంది. అండ్ తినేసిన తర్వాత ఇట్లా ఆడుకుంటురు మా మోనిషా అండ్ మా అత్త. మా అత్తకి టీవీలో ఏం చూపిస్తుందంటే ఇంకో అట్లా డ్యాన్స్ ఆడాలని చెప్పి చూపి చూపిస్తుంది. భలే నవ్వొచ్చింది నాకు, ఆమెకు మంచి చూపిస్తుంది. హాయ్ చెప్పు అని అంటే చెప్తలే, నమస్తే చెప్పమంటే చెప్తలే, ఆ డ్యాన్స్ స్టెప్సే చూపిస్తుంది అనమాట. నేను ఆమె డ్యాన్స్ చేసేటప్పుడు ఆ మ్యూజిక్ పెట్టాలనుకుంటా కానీ ఏదో కాపీ రైట్ పడుతుందంట, పెట్టొద్దు, సో అందుకే ఆఫ్ చేస్తాను అనమాట.
ఇట్లా అయితే ఆడుకుంటుంది ఈమె. ఆ వడియాలు పెట్టేది లాంగ్ అయిపోతుందేమో వీడియో అని చెప్పేసి ఇందులో పెట్టట్లేదు. నెక్స్ట్ వ్లాగ్లో వడియాలు పెట్టింది పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you so much for watching.